అలవాటు లేదు మాట తప్పే అలవాటు లేదు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అధ్యక్ష వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఏదైతే పెట్టినారో అద్భుతంగా పనిచేసింది అధ్యక్ష పేదవాడికి వచ్చిన ప్రతి ఇబ్బందిని పరిష్కరించలేకపోతే మనం ప్రభుత్వంలో ఉండటానికి అర్హులం కాదు అనే భావన మాకు ఎక్కువ కూడా ఉంటుంది అంటే గారు ఈ సమాజంలో ఉన్నటువంటి అత్యంత పేదవాళ్ళకి పనికొచ్చే కొట్టు శ్రీ గారు ఇంద్రబృద్ధులు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే వన్ నాట్ ఎయిట్ కానీ ఇవన్నీ చేసిన రాజశేఖర రెడ్డి గారు అంతకుముందు ఎవరు చేయలేదు ఆలోచించలేదని చెప్పగలుగుతారు నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రేత నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు